రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ఒక్క స్థానం గెలవదని ఆ పార్టీ నాయకులు చక్రధర్ గౌడ్ జోస్యం చెప్పారు. రైతులకు అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీలో తాను ఉండలేనని స్పష్టం చేశారు. పార్టీకి రాజీనామా చేస్తున్నానని, రాజీనామా లేఖను పార్టీ అధిష్టానంకు పంపిస్తున్నానని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీలో బహుజనులకు ఎలాంటి న్యాయం జరగదన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది బూటకమని పేర్కొన్నారు. పదవుల కోసం పెదవులు మూయాల్సిన అవసరం తనకు లేదని, ఇక నుండి బీసీ నినాదంపై పనిచేస్తానని చెప్పారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
నేను కాంగ్రెస్ పార్టీలో దాదాపుగా సిక్స్టీన్ మంత్స్ అవుతుంది, ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ మంత్స్ అవుతుంది, పదహారు నెలలు అవుతుంది నేను వచ్చి. ఈ పార్టీలో ఉన్నప్పటికీ ఎన్నో ఎన్నో ఆర్టీఐలు వేసిన, ప్రభుత్వంలో ఉండి కూడా ఇక్కడ అన్యాయం జరుగుతుంది, అక్కడ అన్యాయం జరుగుతుందని ఆర్టీఐ ద్వారా ఎన్నో విషయాలు అడగడం జరిగింది. గతంలో మేము చింపేశాము, మేము ఫ్లెక్సీ చింపేశామని అల్లరి చేసిన కొంతమంది వ్యక్తుల కంటే ముందే నేను కలెక్టర్ గారిని కలిసి అది తొలగించండి, నిబంధనల ప్రకారం పనిచేయండి అని చెప్పడం జరిగింది. ఏది చేసినా సిద్దిపేటలో యాజ్ పర్ లా చట్టం ప్రకారమే చేశాను. పథకాలు ప్రజల్లోకి పోవడానికి ఎంతో కష్టపడ్డాను. మీరు ఏదో చేస్తారు, రేవంత్ రేవంత్ రెడ్డి గారు ప్రజల వైపు ఉంటారు, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల వైపు ఉంటుంది, మంచి చేయొచ్చు అనే కదా వచ్చిన. ఈరోజు కార్యకర్తల్ని నిర్వీర్యం చేసే కార్యక్రమం చేస్తున్నాం. మా కుటుంబ పరంగా ఎన్ని విషయాలున్నా మేము కిందనో మీదనో ఒకరికొకరు కలిసే ఉన్నాం. ఇప్పుడు నువ్వు వచ్చిన తర్వాత ఈ చెప్పులు చూపించడము, దాడులు చేయించడము, ఇలాంటి ఒక దుర్మార్గపు చర్య కార్యకర్తలు భరించలేకపోతున్నారు.